Friends, welcome to మన పెబ్బేర్ యూట్యూబ్ ఛానల్. ఈ వారం పెబ్బేరు సంతకు వచ్చిన ఎద్దులను అయితే మనం చూస్తున్నాం. ప్రతి వారం శనివారం జరిగే సంత ఇది. రెండు తెలుగు రాష్ట్రాల్లోనే అతిపెద్ద సంత మన pebbair Market. Location వచ్చేసి వనపర్తి జిల్లా పెబ్బేరు మండలం. చూస్తున్నారు కదా, ఇక్కడ బేరం అయితే నడుస్తుంది. బేరాన్ని అయితే చూసే ప్రయత్నం చేద్దాం. అలాగే చూసే ముందు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, గంట బెల్లుని క్లిక్ చేయండి, లైక్ చేయండి.
రెండు పట్టుకపోవడం నువ్వు చెప్పిన కాడికి కావాలట. ఇదే బేరం పట్టు, మాట్లాడదాం పట్టు మన ఇద్దరం. చెప్పు, రెండు చెప్పు.
రెండే బండ్లే నువ్వు చెప్పుడు ఒకటే మాట చెప్పండి.
తొంభై ఐదు రూపాయలు తక్కువ.
నాలుగు వేలు
నాలుగు వేలు చెప్తే మళ్ళా
నువ్వు ఎంత అన్నావు? నువ్వు నాలుగున్నర ఆయన ఐదు వందల దుడ్డు ఏంలే. సరే నాలుగు వేలు అనుకో. మీరు ఎంత చెప్పారు?
చూస్తున్నారు కదా, బేరం అయితే తెగేటట్లు లేదు. ఈ ఎద్దుల రేట్లు అయితే అడిగి తెలుసుకుందాం. రైతులు ఎక్కడి నుంచి వచ్చారో. ఎవరన్నా?
గుర్మిత్కల్, కర్ణాటక.
ఎక్కడ? కర్ణాటకనా? ఏం ధర చెప్పారు ఎద్దులని?
తొంభై ఐదు.
తొంభై ఐదు వేలు చెప్పారా? ఏమేం పనులు చేస్తాం మీ సైడు?
అన్ని పనులు చేస్తాయి. బండి పోతాయి, గళం పోతాయి, కరిగట అన్ని.
ఇసుక ట్రాక్, ఇసుక బండ్లు కొట్టినా?
ఇసుక ఇసుక పనులు కూడా.
ఇసుక బండ్లు కూడా కొడతా. ఫోన్ నెంబర్ చెప్తారా మీది?
Eight zero seven three seven four five double seven nine.
Eight zero seven three seven four five double seven nine. చూస్తారు కదా, ఒకసారి ఎద్దులను అయితే పూర్తిగా చూసే ప్రయత్నం చేద్దాం.
చెప్పాము రెండు వేలు రెండు వేలు
ఎట్లా తన్నే పొడిచే అలవాట్లు ఏమైనా ఉన్నాయా?
ఏం లేవు ఏమన్నా తన్నా కొడుసు
ఏమన్నా తన్నవు పొడిసావు. చూస్తున్నారు కదా, ఎక్కడ టూ సైడ్ పోతాయా లేకుంటే వన్ సైడే పోతాయా?
One side
one side, ఇటు సైడ్ ఎట్లా నిలబడో అట్లే పోతాయి. చూస్తున్నారు కదా, ఎట్లయితే వన్ సైడ్ పోతాయని చెప్తున్నాడు. ఇంకా వేరే ఎద్దులను అయితే తెలుసుకుందాం ఈ పెబ్బేరు వారం సంతలో. మీకు ఏ ఎద్దులు నచ్చుతో కామెంట్ అయితే చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని గంట బెల్ని అయితే కొట్టండి. చూస్తున్నారు కదా, ఇక్కడైతే ఎద్దులు మంచిగా ఉన్నాయి. వీటి ధరని అయితే తెలుసుకుందాం. ఎవరన్నా మనది?
ఎవరికుందో
చెల్లెలు చెల్మే. ఇక్కడ ఇక్కడ మన తెలంగాణ నేనది.
కర్నూలు జిల్లా,
ఎక్కడ? కర్నూలు జిల్లానా?
ఆయన కట్టన
ఎవరన్నా మనది?
మాది చెల్లెలు చెల్లిమెల, కర్నూలు జిల్లా దేవనకొండ మండలం.
చెల్లెలు చెల్మిల, కర్నూలు జిల్లానా? ఆహా. ఎంత చెప్పారు ఎద్దులని?
ఒకటి నలభై చెప్పిన.
ఒక లక్ష నలభై వేలు చెప్పారా? ఎట్లా ఏమన్నా తన్నే పొడిచే అలవాట్లు ఉన్నాయా?
తన్నేది పొడిసేది ఏం లేవు.
ఏం లేదా? ఎన్నేళ్ళ నుంచి ఉన్నాయి మీ దగ్గర ఎద్దులు ఇవి?
ఇవి నాలుగు నాలుగేళ్ళే నాలుగేళ్ళే
నాలుగేళ్ళు అయింటాయి ఇంచుమించు.
దూడలు తెచ్చుకున్నాము.
ఇప్పుడు ఇవి ఏమేమి పనులు చేసినాయి మీ సైడ్? ఏమేమి ఉంటాయి?
మా సైడు గుంటకలు అన్నీ చేస్తాం మేము.
కర్రీ ఎట్లున్నాయి?
వ్యవసాయం ఏదైనా కానీ నీ ఇష్టం వచ్చినది కట్టుకో చేస్తాయి.
ఇసుక ట్రాక్టర్లు ఇట్లా ఏమన్నా అయినా హైవేల మీద అట్లా అలవాటు ఉందా? ఇసుక ట్రాక్టర్లే, ఇసుక ఇసుక ఇవి
ఇసుక బండి ఏం కట్టలే.
కట్టలే. ఇట్లా రోడ్డు మీద హైవేల మీద చూస్తే బెదురుతాయా లేకుంటే మంచిగా బెదరవా?
ఏం బెదరవు బెదరవు బెదరవు.
చూస్తున్నారు కదా, అన్ని పనులకైతే రెడీగా ఉన్నాయని చెప్తున్నారు రైతు. రేట్ ఎంత చెప్పారు?
రేటు ఒకటి నలభై.
ఒక లక్ష నలభై వేలు అయితే చెప్పారు. ఫోన్ నెంబర్ చెప్పండి మీది.
ఎనభై మూడు డెబ్బై నాలుగు ఇరవై రెండు పదిహేడు ముప్పై నాలుగు.
ఎనభై మూడు డెబ్బై నాలుగు ఇరవై రెండు పదిహేడు ముప్పై నాలుగు. ఎవరికైనా రైతులకు నచ్చినట్టుగా అన్నకు ఫోన్ చేసే ప్రయత్నం అయితే చేయండి. అడ్రస్ వచ్చేసి మనకు చెప్పింది కదా, కర్నూలు జిల్లా దేవనకొండ మండలం చెల్లెలు చెల్లిమైన గ్రామం.
దేవనకొండ మండలం, చెల్లెలు చెల్లిమ గ్రామం.
చూస్తున్నారు కదా, ఇంకా వేరే ఎద్దుల రేట్లు అయితే అడిగి తెలుసుకుందాం. చూస్తున్నారు కదా, ఇక్కడ అయితే మంచి సైజు ఎద్దులు అయితే ఉన్నాయి. వీటి రేట్లు అయితే తెలుసుకుందాం. ఎవరన్నా మనది?
పల్లెపాడరా
పల్లెపాడనా? మనకి ఇక్కడ మండలం ఏడు వస్తుంది?
మానపాడు.
మానపాడు మండలం. ఎంత రేటు చెప్తారు ఎద్దులని?
ఒకటి ముప్పై
ఒక లక్ష ముప్పై వేలనా? ఫోన్ నెంబర్ ఇట్లా చెప్తారా?
double nine four eight three two five three seven eight.
Double nine four eight three two five three seven eight. చూస్తున్నారు కదా, ఎద్దులు అయితే ఇట్లా రేట్లు అయితే ఉన్నాయి. ఈ వారం ఎక్కువగా రైతులు అయితే కొనుగోలుకు వచ్చారు. చూస్తున్నారు కదా, ఎద్దు రేట్ అయితే రైతుని అడిగి తెలుసుకుందాం. ఎవరన్నా మనది?
మా జడ్చిల్లానా
జడ్చర్లనా? ఏం ధర చెప్పారు ఎద్దుని?
అరవై ఐదు చెప్పిన
అరవై ఐదు వేల. బేరం వస్తుంది ఏమన్నా?
యాభై ఐదు అడుగుతారు.
యాభై ఐదు అడుగుతారా? ఫోన్ నెంబర్ చెప్తారా మీరు?
ఫోన్లే.
ఫోన్ లేదా? చూస్తారు కదా, రైతు దగ్గర అయితే ఫోన్ నెంబర్ లేదంట. మరి మీకు ఏ కోడ నచ్చింది అనేది కామెంట్ అయితే. చూస్తున్నారు కదా, కత్తి లెక్క శాఖ లెక్క ఉన్న కోడి అయితే ఉంది. ఇవి ఎన్ని పనులు ఉన్నాయి, ఏం రేట్ అయితే అడిగి తెలుసుకుందాం. ఎవరన్నా మనది?
గద్వాల.
గద్వాలనా? ఎన్ని పనులు ఉంది? పనులు అయిపోయినాయి? అన్నీ అయిపోయింది. ఏం రేట్ చెప్తున్నావు? డెబ్బై ఐదు వేల. ఫోన్ నెంబర్ ఇట్లా చెప్తా లేదా? తెలుసు కదా, రైతు అయితే ఫోన్ నెంబర్ చెప్పట్లేదు. ఇక్కడ ఇంకో ఎద్దు రేట్ అయితే తెలుసుకుందాం. ఎవరు తాత మనది?
కోల్దిన
కోయిల్ తిన్నానా? ఏం ధర చెప్తున్నా ఎద్దుని?
నలభై వేలు
నలభై వేల. అడుగుతారా బేరం ఏమన్నా?
అడిగినారు, ముప్పై ఐదు.
ముప్పై వేలు అడిగినారా? ఎక్కడ అడ్రస్ ఎక్కడ మన? కోయిల్ తిన్నా అన్నావు కదా. ఫోన్ నెంబర్ చెప్తాను ఇది.
ఫోన్ నెంబర్ నాకు చెప్పండి కదా.
రైతుకైతే కొందరికి ఫోన్ నెంబర్ చెప్పే అవకాశం అయితే ఉండదు. ఇంకా రేట్లు అయితే అడిగి తెలుసుకుందాం. చూస్తున్నారు కదా, ఇక్కడ మంచి సైజు కోడలు అయితే ఉన్నాయి. వీటి ధరలు అయితే అడిగి తెలుసుకుందాం, ఎన్ని వంటలు ఏం లేదనేది. ఏ ఊరు తాత మనది?
ఇక్కడ బుజ్జారం
ఉజ్జారం మండలం ఉత్కూర.
ఉట్కూరు.
ఎన్ని వంటలు ఉన్నాయి కోడలు ఇవి మనవి?
అది రెండు వందలు ఉన్నది, నాలుగు వందలు.
ఇది రెండు వంటల, ఇది నాలుగు వంటలనా? సపరేట్ అమ్ముతావా జతనే అమ్ముతావా?
ఎట్లా వస్తే అట్లా అమ్ముతాం.
ఎట్లా వస్తే అట్లా అమ్ముతా. ఫోన్ నెంబర్ ఇట్లా చెప్తా అనేది
ఫోన్ నంబరా తొమ్మిది ఆరు నాలుగు సున్నా నాలుగు ఒకటి రెండు ఏడు సున్నా మూడు.
తొమ్మిది ఆరు నాలుగు సున్నా నాలుగు ఒకటి రెండు ఏడు సున్నా మూడు. చూస్తారు కదా, ఎవరికైనా కోడలు నచ్చినట్టుగైతే రైతుకు ఫోన్ చేసే ప్రయత్నం అయితే చేయండి. ఈ కోడలు ఇప్పుడు ఇది రెండు వందల కాడికి సింగిల్ ఎంతకి ఇస్తావు?
డెబ్బై ఐదు చెప్పిన.
డెబ్బై ఐదా? నాలుగు వందల కోడే
అది అరవై ఐదు చెప్పిన.
అరవై ఐదు వేలు. ఏదైనా కోడ నచ్చినట్టుగైతే రైతుకు ఫోన్ చేసి అయితే చెప్పండి. ఈ వారం అయితే ఎక్కువ కర్ణాటక నుంచి రైతులు అయితే కొనుగోలుకు వచ్చారు. చూస్తారు కదా, అన్ని మంచి సైజు వ్యవసాయం ఎద్దులే వచ్చినాయి. మరి కర్ణాటక రాష్ట్రంలో మనకు ఇప్పుడు పనులు స్టార్ట్ అవుతాయి కాబట్టి అన్ని మంచి మంచి సైజు ఎద్దులు అయితే సంతకు వచ్చినాయి.
చూస్తున్నారు కదా, ఇక్కడ పుల్ల జాతి ఎద్దులు అయితే మనకు ఉన్నాయి. వీటి ధరలు అయితే రైతుని అడిగి తెలుసుకుందాం. ఏం పేరన్నా?
గంగారావు,
గంగారావు. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
గూడూరు మండలం, మునగాల గ్రామం, కర్నూలు జిల్లా,
గూడూరు మండలం, మునగాల గ్రామం, కర్నూలు జిల్లా. ఏం ధర చెప్పిండ్రు ఇవి?
ఎనభై రెండు చెప్పిన.
ఎనభై రెండు వేలు చెప్పారా? బేరం వస్తుందా మళ్ళీ?
అడుగుతున్నారు అరవై ఆరుకి అరవై ఏడుకి.
ఎంత అడుగుతున్నారు? అరవై ఆరు అరవై ఏడు వేలు అడుగుతారా? ఫైనల్ ఏడుకి ఇద్దాం అనుకుంటున్నారు?
రేటు వచ్చి చూసి పెట్టేది ఓ రేటు ఆ రేటు.
అవులే. ఎట్లా రెండు దిక్కులు పోతాయి?
గడమెత్తలే, రెండు చెంపులు పోతాయి.
రెండు చెంపలు అవుతాయి రెండు?
రెండు చెంపులు పోతాయి రైతులు.
ఏమన్నా తన్నే పొడిచి అలవాట్లు ఇట్లా ఉన్నాయా?
ఏం లేవు.
ఏం లేవా? ఫోన్ నెంబర్ చెప్తారా మనది?
Eight double zero eight double six zero one three nine.
Eight double zero eight double six zero one three nine. ఎవరికైనా నచ్చినట్టుగా రైతుకు ఫోన్ చేసే ప్రయత్నం అయితే చేయండి. ఇక అడ్రస్ అయితే మనకు ముందుగా చెప్పినట్టు అడ్రస్కి అయితే వెళ్ళి కొనే ప్రయత్నం అయితే చేయండి. ఎట్లా మీరు రైతులేనా బేరమా?
బేరం బేరమే.
బేరమా? ప్రతి వారం వస్తారా మీరు?
వారం వారం వస్తాయి.
చూస్తున్నారు కదా, మీకు ఇవి కాకుండా ఇంకా వేరే రకమైన ఎద్దులు కూడా కావాలంటే అన్న దగ్గర ఏమేమి దొరుకుతాయో ఒకసారి అడిగి తెలుసుకుందాం.
ఫోన్ చేయమను.
మీరు ఏమేమి ఎద్దులను బేరం చేస్తారు? ఏమేమి దొరుకుతాయి మీ దగ్గర ఎవరైనా ఫోన్ చేస్తే?
కోడలు గిత్తలు
కోడలు, గిత్తలు, ఒంగోలు జాతి కోడలు కూడా, పాల పండ్ల కాంచి మొత్తం.
అంతే అన్నీ అనుకోగా.
చూస్తున్నారు కదా, చాలామంది మన యూట్యూబ్ ఛానల్ చూసి పాల పండ్ల నాలుగు వందల కోడలు కావాలని అడుగుతుంటారు కదా, అలాంటి వాళ్ళైతే రైతులకు ఫోన్ చేసే ప్రయత్నం అయితే చేయండి. చూస్తున్నారు కదా, ఇక్కడ ఇంకా పుల్ల జాతి కోడలు అయితే ఉన్నాయి, మంచి సైజ్ అయితే ఉన్నాయి. వీటి ధరలు అయితే రైతుని అడిగి తెలుసుకుందాం. ఏ ఊరు నుంచి వచ్చారన్నా?
మాది అక్కడ గురుమిటికల్.
గురుమిటికలనా? మీ పేరు?
శేఖర్.
శేఖర్ అన్న. ఇవి జత ఉన్నాయా లేకుంటే సింగిల్ సింగిలా?
ఏ సింగిల్ సింగిల్ ఉన్నాయి.
సింగిల్ సింగిల్ ఉన్నాయా? ఇప్పుడు అదైతే ఎంత రేట్ చెప్పినావు? ఎక్కడెక్కడ అవుతుంది
దానికి యాభై ఎనిమిది చెప్పిన, రెండు సైడ్లు పోతుంది.
ఇది?
ఇది కూడా రెండు సైడ్లు పోతుంది.
ఇదెంత చెప్పినావు?
ఇది నలభై ఎనిమిది.
నలభై ఎనిమిది వేల. ఇదైతే ఎంత చెప్పినావు?
అది నలభై ఆరు.
నలభై ఆరు. ఇది రెండు దిక్కులు అవుతుంది. ఎట్లా మీరు బేరమా రైతులా?
బేరమే.
బేరమేనా? ప్రతి వారం అయితే అన్న బేరానికి వస్తాడు. మీ దగ్గర ఏమేమి దొరుకుతాయి ఒకవేళ ఎవరైనా ఫోన్ చేస్తే?
ఇవి ఒకటే దొరుకుతాయి, ఎడ్లు ఒకటే దొరుకుతాయి.
ఇలాంటి ఎద్దులు మాత్రం మీ దగ్గర దొరుకుతాయి. తూర్పు జాతి ఎద్దులు కూడా దొరుకుతాయి?
దొరికాయి.
దొరకవా? ఈ జాతి ఏం జాతి అంటారు?
ఈ ఊరగడ్డ చేత నాటు.
ఊరగంటి నాటు జాతి, ఊరగంటి జాతి. మీ ఫోన్ నెంబర్ చెప్తారా ఒకసారి?
ఫోన్లే.
ఫోన్ లేదా? నెంబర్ తెలియదు. చూస్తారు కదా, అన్న దగ్గర అయితే నెంబర్ అవైలబుల్ లేదు. ఇడైతే పెద్ద సైజు పుల్ల ఎద్దులు అయితే ఉన్నాయి. వీటి రేట్లు ఎట్లున్నాయో రైతునైతే అడిగి తెలుసుకుందాం. ఎవరన్నా మనది? ఎవరు మనది?
కొత్తపల్లి.
కొత్తపల్లె. మనకి ఎక్కడ మండలం ఎక్కడికి వస్తుంది?
కొత్తపల్లి మండలం, నారాయణపేట డిస్టిక్.
కొత్తపల్లి మండల, నారాయణపేట డిస్టిక్. నారాయణపేట డిస్టిక్ నుంచి అయితే రైతు రావడం జరుగుతుంది. ఎట్లా మీ రైతా బేరమా?
రైతు.
రైతా. ఏం ధర చెప్తారు మన ఎద్దులని?
ఒకటి యాభై
ఒక లక్ష యాభై వేల. మళ్ళీ బేరం ఏడు కానీ అడుగుతారా?
అడుగుతున్నా, నలభై కడుతున్నా.
ఎంత అడిగిరు? ఒక లక్ష నలభైకి అడుగుతారు. చూస్తారు కదా, బేరం అయితే దగ్గరికే ఉంది, మళ్ళీ పోయే అవకాశం అయితే ఉంది. మీ ఫోన్ నెంబర్ చెప్తారా?
Eight double zero eight one four double nine double five.
Eight double zero eight one four double nine double five. కోడలు ఎవరు ఎద్దులు ఎవరికైనా నచ్చినట్టుగైతే రైతుకు ఫోన్ చేసే ప్రయత్నం అయితే చేయండి. పనికైతే మంచి గ్యారెంటీ ఉన్నట్టుండే. ఏమేం పనులు అయినా అడిగి తెలుసుకుందాం.
మొత్తం బండి రెండు బండి
ఉసుకే బండ్లు కూడా పోతాయి, ఉసుకే బండ్లు కూడా ఒకటినే. చూస్తారు కదా, ఉసుకే బండ్లకైనా ఏదానికైనా నెంబర్ వన్ అని చెప్తున్నాడు.
వెనక చూపు అంతా
ఇవేమన్నా తన్నే అలవాట్లు పొడిచే అలవాట్లు ఉన్నాయా?
ఏం లేవు. ఫోటో వెనక వెనక చూపు ఇసురా.
చూస్తారు కదా, ఒకసారి ఎద్దునైతే చుట్టుముట్టు చూద్దాం.
మూడు.
చూస్తున్నారు కదా, మంచి సైజ్ అయితే ఉన్నాయి. చూస్తున్నారు కదా, రైతు అడిగినట్టుగా అయితే చుట్టుముట్టు చూపే ప్రయత్నం అయితే చేసిన. ఇక్కడ ఇంకో జాతి ఎద్దులు అయితే ఉన్నాయి, వీటి రేట్లు అయితే అడిగి తెలుసుకుందాం. ఎవరన్నా మనది?
అది కొత్తపల్లి అబ్బా.
కొత్తపల్లె. మీరు బేరమా లేకుంటే రైతులా? బేరమేనా? ఎంత రేటు చెప్తుండ్రు ఇవి? జతనా లేకుంటే సింగిల్ సింగిల్ జత ఏం చెప్పారు రేటు?
చెప్తానా ఎనభై ఐదు వేలు చెప్తే.
ఎనభై ఐదు వేలు చెప్పారా? ఎట్లా ఇవి కూడా ఉసుకే బండ్లు ఇట్లా పోయినాయా లేకుంటే ఓన్లీ వ్యవసాయమా?
శుభాన్ని శుభ అన్ని
అన్నీ పోయినాయా? ఫోన్ నెంబర్ చెప్తారా మనది?
చెప్తారా?
చెప్పండి.
Six two eight one double two six three double five.
Six two eight one double two six three double five. చూస్తున్నారు కదా, ఎవరికన్నా రైతులు నచ్చినట్టుగా అయితే నాకు ఫోన్ చేసే ప్రయత్నం అయితే చేయండి. చాలా వరకు అడిగి తూర్పు జాతి ఎద్దులు అయితే మనం చూస్తున్నాం. తూర్పు జాతి ఎద్దులు కావాలని చాలామంది అయితే కామెంట్ రాస్తుంటారు కదా, వీటి ధరలు అయితే తెలుసుకుందాం. చాలా తక్కువగా తూర్పు జాతి ఎద్దులు అయితే మనకు కనబడుతుంటాయి పెబ్బేరు సంతల. అన్న ఏ ఊరన్నా మనది?
వీరారం అన్న, వీరారం మహబూబ్నగర్ సైడ్.
వీరారం. ఇక్కడ మండలం ఏడా? మహబూబ్నగర్ సైడా? ఏం ధర చెప్తారు ఇవి?
తొంభై ఆరు చెప్పినాను.
తొంభై ఆరు వేలు చెప్పారా? ఎట్లా బేరం ఏడ వరకు వచ్చింది?
రెండు దాకా తొంభై కడుతురు, పైన అయితే ఇస్తాను.
పైన అయితే ఇస్తా అంటున్నారు. ఫోన్ నెంబర్ చెప్తారా మీది?
చెప్తాను. Nine three nine two seven two triple three five five.
చెప్పండి. Nine three nine two seven two triple three five. చూస్తారు కదా, తూర్పు జాతి ఎద్దులు మీరు ఎప్పటి నుంచో అడుగుతారు కదా. మనకైతే ఇవి ఎక్కువగా ఎక్కడంటే మనకు మొన్న బేసారం మీద సంత ఉండే కదా, Maddur సంతల, ఇంకా తర్వాత ఇంకో సంత ఉంటుంది కదా,
Maddur మద్దూరే తూర్పు
దేవరకద్ర సంతలో కూడా కనిపిస్తాయి కదా. ఇక్కడ చూస్తారు కదా, మన మహబూబ్నగర్ జిల్లాలో అయితే తూర్పు జాతి ఎద్దులతో సేద్యం ఎక్కువ చేస్తారు కాబట్టి మద్దూరు సంతలో మరియు దేవరకద్ర సంతలో అయితే మనకు ఎక్కువ కనిపిస్తాయి. మద్దూరు సంత ఏ వారం మన?
చేస్తారు.
బేసారం, బుధవారం దేవరకద్ర. చూస్తారు కదా, తూర్పు జాతి ఎద్దులు అయితే ఇట్లా ఉన్నాయి. ఇక వేరే ఎద్దులనైతే రేట్లు అయితే అడిగి తెలుసుకుందాం. చూస్తారు కదా, ఇక్కడైతే ఎద్దులు ఉన్నాయి, వీటి రేట్లు అయితే అడిగి తెలుసుకుందాం రైతులని. ఏ ఊరు నుంచి వచ్చారన్నా?
మా అయిపోయినారు
మహబూబ్నగరానా? ఎంత ఎంత చెప్తారు కోడలు?
అన్నీ నలభై లాగా చెప్పినాం, లక్ష ఇరవై చెప్పినాం.
నలభై లేక
మూడు
మూడింటికి లక్ష ఇరవై హోల్సేల్ రేట్ అయితే చెప్తున్నాడు. మూడు కలిసి లక్ష ఇరవై, ఏది కొన్నా నలభై వేలు అని చెప్తున్నాడు ఆ రైతు. ఏవే పనులు పోయినా ఇవి?
అన్ని పనులు అన్నీ రెండు రెండు వంకల గ్యారంటీ.
అన్ని పనులేనే. ఇసుక బండ్లు పోయినా,
ఇసుక బండ్లు కట్టలేము, వంక సెలకప్పటి బండ్లు కట్టినాం చేనుకి.
చిలక పొంటి బండ్లు కట్టిర్రు, ఎద్దుల బండ్లు కట్టిర్రు. కరిగెట్లు ఉన్నాయి మీ సైడు?
సరే,
చూస్తున్నారు కదా, వీటి ఒకసారి అయితే వెనక భాగం కూడా చూపిస్తా. వీటి ధరలు అయితే తెలుసుకున్నాం కదా, ఫోన్ నెంబర్ అడిగి తెలుసుకుందాం. నా ఫోన్ నెంబర్ చెప్తారా?
eight one seven double nine six double five seven one seven one
Eight one seven double nine six double five seven one. Phone number ఒకవేళ స్పీడ్ చెప్పినట్టు అనుకుంటే మళ్ళీ ఒకసారి ఆపి అయితే వీడియో మళ్ళీ చూడండి అన్న. ఒకసారి స్లో చెప్పు.
eight one seven double nine
Eight one seven double nine
six double five seven one.
six double five seven one. ఒకసారి అయితే కోడల్ని మనం వెనక నుంచి అయితే చూద్దాం. ఇక మరి ఎట్లున్నా ఏం లేదనేది కామెంట్ చేయండి. అలాగే మీరు ఇంకేమన్నా వీడియోలో నేను అడగాలనుకుంటున్నా, చూపించాలనుకుంటున్నా కామెంట్ చేయండి. మీరు చెప్తేనే కదా మనం తెలుస్తుంది. అలాగే చూసే ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసుకొని గంట బెల్ని కొట్టండి. మీరు రాస్తే, కామెంట్ రాస్తే మనమైతే చూపించే ప్రయత్నం అయితే క్లియర్గా చేస్తాం. ఎట్లానా మీరు రైతులే అన్నారుగా, ఎప్పుడు ఇంతకుముందు ఎప్పుడైనా వస్తారా సంతకి? ఇక్కడ మస్తు వస్తుంటారా? ఇంకా ఇక్కడ ఇవి ఎన్ని ఎన్ని ఏళ్ళ నుంచి ఉన్నాయి మీ దగ్గర?
రెండు నెలల.
రెండు నెలలు పనులు అయిపోయినా మీ పడేస్తారు. చూస్తారు కదా, చాలా వరకు అయితే రైతులు పనులు ఉన్నప్పుడు కొని పనులు అయిపోయిన తర్వాత అయితే అమ్మే ప్రయత్నం చేస్తారు. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన పెబ్బేరు యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. రెండో వీడియో కాసేపట్లో అప్లోడ్ చేయబోతున్నా. రెండో వీడియో కోసం అయితే వెయిట్ చేయండి.